అందరికీ నమస్కారం. మీరు ఎప్పుడైనా శనివార్ వాడ కోట గురించి విన్నారా? ఈ కోట పూణే నగరంలో ఉంది. చాలా మంది రాత్రి వేళల్లో కోటలో విచిత్ర శబ్దాలు, నీడలు, చల్లటి గాలి వంటివి అనుభవించినట్లు చెబుతారు. శనివార్ వాడ కోట. ఈ కోట రాత్రి వేళల్లో జీవం పొందుతుందని స్థానికులు చెబుతారు. ఇంకా ఈ రోజు వరకు వినిపించే ఆ ఒక్క మాట కాకా మలవాచవా. అసలు ఈ మాటకి అర్థమేంటి? ఆ కోటలో నిజంగానే దయ్యాలు, భూతాలు ఉన్నాయా? చరిత్ర నేపథ్యం ప్రకారం శనివార్ వాడకోటను పదిహేడు వందల ముప్పై రెండులో పేష్వా బాజీరావు నిర్మించాడు. అతను మరాఠా సామ్రాజ్యానికి ప్రధానమంత్రిగా ఉన్నాడు. కాని బాజీరావు మరణం తర్వాత రాజ్యంలో రాజకీయ ద్రోహాలు మొదలయ్యాయి. అతని మనవడు నారాయణరావు కేవలం పద్దెనిమిది ఏళ్ల వయసులో పేష్వా అయ్యాడు. నారాయణరావు చిన్న వయసులోనే పాలకుడిగా ఉన్నాడు. అతని మామ రఘునాథరావు మరియు అత్త ఆనందీబాయి అధికారాన్ని తమ చేతుల్లోకి తీసుకోవాలనుకున్నారు. ఒకరోజు రఘునాథరావు తన సైనికులకు ఆదేశం పంపాడు. ధారావా అంటే పట్టుకోని బంధించండి అని అర్థం. కానీ ఆనందీబాయి ఆ ఆదేశంలోని ఒక అక్షరాన్ని మార్చి రాసింది మారావా అంటే చంపేయండి అని అర్థం. తరువాత రాత్రి సమయంలో సైనికులు కోటలోకి దూసుకెళ్లారు. సైనికులను చూసిన నారాయణరావు పరుగెత్తుతూ తన మామను పిలిచాడు. కాకా మలవాచవా, మామా నన్ను కాపాడండి అని అర్థం. కాని ఆలస్యమైపోయింది. సైనికులు అతన్ని నిశ్శబ్దంగా హత్య చేశారు. అతని ఆత్మ అక్కడే చిక్కుకుపోయిందని అంటారు. నారాయణరావు హత్య చారిత్రకంగా నిజం. కానీ అతని ఆత్మ ఇప్పటికీ తిరుగుతుందనే నమ్మకం, అది నిజమా లేక కేవలం కథ? ఈ రోజు వరకు కొనసాగుతున్న ఆర్తనాదం ఇప్పటికీ శనివార్ వాడకోటలో పౌర్ణమి రాత్రుల్లో ఆ నారాయణరావు పేష్వా యొక్క కేకలు వినిపిస్తాయని స్థానికులు చెబుతారు. కాని భూత ఆవాసమనే అంశం మాత్రం ప్రజల నమ్మకాలు, అనుభవాల మీద ఆధారపడి ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చెయ్యండి. ఇలాంటి మరిన్ని రహస్య కథలు తెలుసుకోవాలంటే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చెయ్యండి. తదుపరి వీడియోలో మరొక అద్భుతమైన రహస్యంతో కలుద్దాం.